ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. నిన్నటి ఎపిసోడ్లో సేంద్రీయ వ్యవసాయం చేయాలనుకునే రైతులకి ఉండవలసిన లక్షణాలు ఏంటి, ఏ విధమైన మానసిక సంసిద్ధత ఉంటే ఈ సేంద్రీయ వ్యవసాయం చేయగలుగుతారనే విషయాల మీద నిన్నటి వీడియోస్లో మొన్నటి వీడియోస్లో కొన్ని చర్చించడం జరిగింది. ఈరోజు మిగిలిన విషయాల గురించి సేంద్రీయ వ్యవసాయంలో వ్యవసాయం చేయాలనుకున్న రైతుకి ఉండవలసిన లక్షణాలు ఏంటనేది ఈరోజు చర్చిద్దాం. మూడోది సొంత కష్టం, పంట పరిశీలన. ఇవి రెండు చాలా ఇంపార్టెంట్. సొంత కష్టం, పంట పరిశీలన అనేది చాలా ఇంపార్టెంట్. ఎలా అంటే సేంద్రీయ వ్యవసాయంలో సొంతంగా చేసే పనులు, రైతు తను సొంతంగా చేసే పనులు చాలా ఉంటాయి. నువ్వు ఎంత సొంతంగా చేసుకోవటానికి అవకాశం కల్పించుకొని ఆ పనికి ఉపక్రమిస్తావో అంత లాభం ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేస్తాము, సాయిల్ అప్లికేషను, NWDC, OWDC ఇలాంటివి ఫర్మెంటేషన్ చేసుకొని సాయిల్కి ఇవ్వమని చెబుతాం. ఎకరానికి ఒక 10,000 లీటర్లు ఇవ్వమని చెబుతాం. ఇది పెద్ద పని ఉండదు, కాకపోతే రోజు మానిటరింగ్ ఉంటుంది. దానికోసం మనుషుల్ని పెట్టుకుంటే మనకి ఇన్ టైంలో ఒక రోజు వస్తాడు, ఒక రోజు రాడు, పని కరెక్ట్గా జరిగిద్ది, జరగదు. అలా కాకుండా సొంత కష్టం ఈ బయలాజికల్స్ను అప్లై చేసేటప్పుడు చిన్న చిన్న పనులు, గంటలు గంటలు బరువులు మోసేది, శారీరక శ్రమ చేసేది పెద్ద ఏం ఉండదు. కానీ మానిటరింగ్ వ్యవస్థ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇలా సొంత ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ లేచి చేనికి పోయే మంచి లక్షణాలు ఈ organic farmer కు ఉండాలి. ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ వాన కానీ, ఎండ కానీ, చలి కానీ, ఏ కాలంలోనైనా ఎర్లీ మార్నింగ్ 6కి 6-7 గంటలకి నువ్వు వేస్తున్న ఎకరం కానీ, 2 ఎకరాలు కానీ, 10 ఎకరాలు కానీ ప్రతిరోజు తిరిగి 4 మూలలా తిరిగి ఆ చేలో ఈ బయలాజికల్ వర్క్స్ ఏమున్నాయో చూసుకొని సొంతంగా చాకరీ చేసే తత్వం ఉండాలి organic farmer కి. ఆ తర్వాత పంట పరిశీలన. పంట పరిశీలన అనేది ప్రధానం. ఈ బయలాజికల్స్లో ఏముంటుందంటే కెమికల్ farmer ఏం చేస్తాడంటే ఏదైనా ఒక మందు కొట్టిన తర్వాత పెస్ట్కి కానీ, తర్వాత పురుగుకు కానీ, తెగులుకు కానీ కొట్టిన తర్వాత స్పీడ్ అబ్జర్వేషన్ చేస్తాడు. అంటే పురుగు మందు కొట్టిన తర్వాత ఉదయం కొడితే సాయంత్రానికి పోయి చేలో చెక్ చేసుకుంటే దానికి కెమికల్ పాయిజన్నెస్కి పురుగు చనిపోవటము, లేకపోతే మందంగా అయిపోవటము, మూమెంట్ లేకుండా అయిపోవటము ఏదో జరిగిద్ది, సాటిస్ఫై అవుతాడు. కానీ organic వ్యవసాయంలో, సేంద్రీయ వ్యవసాయంలో అంత స్పీడ్ రిజల్ట్స్ ఉండవు. ఈ రోజు నువ్వు పురుగు మందు కొడితే మినిమం 3 డేస్కు చచ్చిద్ది. ఆ నికరంగా ఆ 3 రోజులకి చస్తుందా చావట్లేదా పంట, ఈ 2 రోజుల టైం పీరియడ్లో పంట నష్టం ఏమైనా ఉంటుందా, ఇంకేమన్నా కోరుకుంటుందా పంట అనేది నువ్వు నిశిత పరిశీలన. ప్రతిరోజు నువ్వు నీకు చేలో పని ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా పంటని పరిశీలన చేసే తత్వం ఉండాలి. ఖచ్చితంగా నువ్వు పని ఉన్నా లేకపోయినా, పంట బ్రహ్మాండంగా ఉన్నా, తెగులతోటి ఉన్నా, పురుగుతోటి ఉన్నా బాగున్న రోజు ఏమన్నా 1కి 4 సార్లు చేను కాడికి తిరిగి ఏదైనా ఉపద్రవం వచ్చి పురుగు తెగులు అటాక్ అయితే ఒక స్ప్రే కొట్టాము రిజల్ట్ రాలేదని నీరసించి ఇంట్లో కూర్చొని మళ్ళా 2 రోజులకు ఒకసారి మళ్ళీ పోయి మళ్ళీ కొట్టి అలా కష్టం వచ్చినప్పుడు చేనికి పోకుండా ఉండటం, మంచిగా ఉంటే ఏమన్నా పచ్చారులు తిరగటం, ఇలా కాకుండా చేను స్థితిగతులు ఎలా ఉన్నా నువ్వు అప్లికేషన్ చేసినప్పటికీ దాంట్లో మార్పు కనపడినా కనపడకపోయినా ప్రతిరోజు మానిటరింగ్ చేయాలి. అప్లై చేసింది ఎందుకు పని చేయలేదు, పని చేయకపోతే మరి ఆల్టర్నేట్గా ఏం కొట్టాలి, బయలాజికల్లో ఏం కొడితే ఇది తగ్గిద్ది అనేది మన organic ఛానల్లో, యూట్యూబ్ ఆర్గానిక్ చిల్లీ ట్రేడింగ్లో మన ఛానల్లో కింద ఆఫీస్ నెంబర్స్ ఇస్తాం. నీ పంట ఫొటోస్ని పెట్టడం, మాతో మాట్లాడటం, ఈ స్ప్రే అయిన తర్వాత ఏ స్ప్రే చేస్తే బెటరు, దీని రిజల్ట్ అంత ఆశాజనకంగా లేదు అని నువ్వు చేసే పనిలో ఇంకేమన్నా మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా, ఇలాంటివి నిరుత్సాహపడకుండా ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటూ వెళ్ళాలి. పంట ఎలా ఉన్నా నువ్వు అనుకున్న స్థాయిలో, నీ మనసుకి తృప్తిపరిచే స్థాయిలో ఉన్నా, తృప్తి పరచనటువంటి స్థాయిలో ఉన్నా ఖచ్చితంగా పంటను వదిలిపెట్టకుండా మానిటరింగ్ చేసి దాన్ని పరిశీలించే తత్వం ఉండాలి. తర్వాత వ్యవసాయ ఖర్చు గణన, కుటుంబ ఖర్చు గణన, ఇవి రెండు చూసుకోవాలి. ఇది ఏంటంటే వ్యవసాయ ఖర్చు గణన, కుటుంబ ఖర్చు గణన. రైతులు ఏం చేస్తారంటే వ్యవసాయ ఖర్చుని కుటుంబ ఖర్చుని ఒకే రకంగా చూస్తారు. అది తప్పండి. మనము మీ organic farming లో అసలు నీకు వ్యవసాయ ఖర్చు ఎంత, ఈ సంవత్సరం నువ్వు organic farming చేయాలనుకుంటున్నావు, నేను చెప్పిన ప్రొసీజర్ ప్రకారం నీ సొంత ఖర్చుతో చేసేటప్పుడు లాస్ట్ ఇయర్ 5 ఎకరాలు 7 ఎకరాలు వేసినాడు, ఈ సంవత్సరం 3 ఎకరాలే వేస్తుంటావు. వేస్తున్నప్పుడు ఈ 3 ఎకరాలకి ఎంత ఖర్చు అవుతుంది అంటే దుక్కి దున్నిన కాడి నుంచి ప్రతిదీ రాయాలి. పంటకి ఉపయోగించే వ్యవసాయ భూమికి ఉపయోగించే ఖర్చులు సపరేట్గా రాయాలి. నీ ఆరోగ్యం బాగుండకపోతే హాస్పిటల్ ఖర్చు కానీ, నీ కుటుంబంలో తెచ్చుకునే రోజువారీ ఆహారానికి పెట్టే ఖర్చు కానీ, పప్పులు ఉప్పులు కానీ, తర్వాత నీ పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి పోయే డబ్బులు వాటికి పెట్టే ఖర్చులు కానీ, తర్వాత పిల్లల చదువులకి అయ్యే ఖర్చులు కానీ, ఇలాంటివన్నీ సపరేట్గా రాసుకోవాలి. ఒక సంవత్సరం నువ్వు పంటకి కేటాయించిన డబ్బు ఎంత, దాంట్లో వచ్చిన దిగుబడి ఎంత, ఈ సంవత్సరానికి నీ కుటుంబం మెయింటైన్ కావడానికి ఖర్చు ఎంత వస్తుంది అనేది అది సపరేట్, ఇది సపరేట్ మెయింటైన్ చేయాలి. కుటుంబ ఖర్చుకు పెట్టిన ఖర్చులను పంట ఖర్చు కింద రాసుకోవటం, పంట ఖర్చు కింద పెట్టిన డబ్బుల్ని కుటుంబ ఖర్చు కింద రాస్తే నీకు ఈ వ్యవసాయం ఎన్ని రోజులు చేసినా నీకు అర్థం కాదు. ఈ వ్యవసాయంలో లాభమా లాస్ అనేది నీకు అర్థం కాదు. అలా కాకుండా కుటుంబ ఖర్చును సపరేట్ రాసుకొని ఈవెన్ హెల్త్ ప్రాబ్లం వచ్చినా, హాస్పిటల్ ఖర్చు వచ్చినా, ఏదొచ్చినా కుటుంబ ఖర్చు అనేది ఒక పక్క రాసుకోవాలి, వ్యవసాయం ఖర్చు అనేది ఒక పక్క రాసుకోవాలి. అలా రాసుకున్నప్పుడు నువ్వు పెట్టిన పెట్టుబడి ఎంత వస్తుంది, నీకు ఎంత దిగుబడి వస్తుంది, దాన్ని అమ్మిన రోజు ఎంత రేటుకి అమ్మావు, ఆ పెట్టిన ఖర్చు పోని ఎంత మిగిలింది అనేది నికరంగా నువ్వు తేల్చుకున్నప్పుడు ఈ పక్కన నీ కుటుంబ ఖర్చు తేలుతుంది. ఓ 2 లక్షలు 3 లక్షలు ఎంతో తేలుతుంది. దీంట్లో వచ్చిన ఇన్కమ్ ఎంత కాంపెన్సేట్ చేస్తుంది కుటుంబ ఖర్చుని, ఎంత మిగులుదల మనం సాధించలేకపోయాము, అప్పులు చేయాల్సిన పరిస్థితి వస్తుంది అనేది అర్థమైనప్పుడు నెక్స్ట్ ఇయర్ దీని మీద నాలెడ్జ్ పెంచుకొని ఆ కుటుంబ ఖర్చుని ఈక్వల్ చేసుకోవటం కోసం మళ్ళా సేమ్ ప్రొసీజర్, అప్పు లేకుండా ఈ ప్రొసీజర్ మొత్తం అప్లై చేసుకుంటా నెక్స్ట్ ఇయర్కి 100% నువ్వు బ్రహ్మాండంగా ఆర్గానిక్ ఫార్మింగ్లో సక్సెస్ అయ్యి కుటుంబ ఖర్చును కూడా టాలీ చేయగలుగుతావు, హ్యాండిల్ చేయగలుగుతావు. ఫస్ట్ ఇయర్ చిన్న సన్నకారు రైతులకి ఇది కొంచెం కష్టం అనిపించినప్పటికీ ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. కష్టాన్ని ఆలోచన విధానంతో మనం చేసే పని ద్వారా దాని యొక్క సక్సెస్ రేట్ని సాధించగలుగుతాం. ఇది కంపల్సరీ మెయింటైన్ చేయాలి. ఈవెన్ నువ్వు వ్యవసాయ భూమికి ఆటో పెట్టినా, తర్వాత ట్రాన్స్పోర్టేషన్ మెటీరియల్ పెట్టినా, దాని గురించి ఉదయం సాయంత్రం బండేసుకొని పోయినా పెట్రోల్ ఖర్చు కూడా వ్యవసాయానికి సంబంధించి సపరేట్గా రాసుకోవాలి, కుటుంబ ఖర్చుకు సంబంధించి సపరేట్గా రాసుకోవాలి. ఇలా రాయటం వలన నెక్స్ట్ ఇయర్ నువ్వు ఆర్గానిక్ ఫార్మింగ్ని చాలా బ్రహ్మాండంగా సులభతరంగా చేయడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఉత్పత్తి ఖర్చు, ఉత్పత్తి అమ్మకం ధర నిర్ధారణ, ఇవి రెండు కూడా తెలుసుకోవాలి. ఉత్పత్తి ఖర్చు, ఉత్పత్తి అమ్మకం ధర నిర్ధారణ అంటే ఏంటంటే, సహజంగా మనం వ్యవసాయం చేసినప్పుడు ఒక 6 నెలలకు 3 నెలలకు పంట రావటం స్టార్ట్ అయింది. అది వెజిటేబుల్స్ చేసినా లేకపోతే ఇంకా వాణిజ్య పంటలు వేసినా ప్రతి పంటకి సమయం ఉంటుంది, కాలం. ఒక పంట 3 నెలలకు వచ్చింది, ఒక పంట 6 నెలలకు వచ్చింది, ఒక పంట 9 నెలలకు వచ్చింది. ఎలా వచ్చినా ఆ పంట మొదటి నుంచి పంట అయిపోయే వరకు నీకు ఉత్పత్తి ఖర్చు ఎంత వస్తుందో నువ్వు నికరంగా తేల్చుకోవాలి. రాయటం ద్వారానే నీకు అర్థమైంది. ఈ పంట మొదటి నుంచి లాస్ట్ వరకు ప్రతిరోజు ఏ రోజు పెట్టిన ఖర్చు ఆ రోజు రాయటం ద్వారా పంట మొదటి నుంచి లాస్ట్ వరకు ఇలా రాసినప్పుడు టోటల్ వ్యయం, నువ్వు చేసిన పెట్టుబడి ఖర్చు ఎంత అనేది నీకు అర్థమైంది. ఆ తర్వాత నువ్వు పడ్డే కష్టానికి దీనికి ఎంత ధర వస్తే నాకు సరిపోతుంది అనేది ఒక ల్యాండ్ మార్క్ పెట్టుకోవాలి. అంటే ఏంటంటే సహజంగా మనం పాస్ట్ ఇప్పుడు సపోజ్ వరి పండించావు, గత 4 సంవత్సరాలు యావరేజ్ వాల్యూస్ తీసుకో. బేసిక్స్ పంట కటింగ్కి వచ్చినప్పుడు ఏం రేట్ ఉంటుంది, దాన్ని ఒక 2 నెలలు 3 నెలలు స్టాక్ పెడితే ఏం రేట్ ఉంటుంది అనేది చూసుకో. సపోజ్ స్టార్టింగ్ పంట కటింగ్కి వచ్చినప్పుడు 1800 ఉందనుకో, ఒక 4 నెలలు 5 నెలలు వెయిట్ చేస్తే 2200 2300 పోయిందని అనుకో. ఇలా 4 సంవత్సరాలు చూసుకో. ప్రతి సంవత్సరం కూడా స్టాక్ పెడితే రేటు పెరగటం ఉండదు. ఒక సంవత్సరం స్టాక్ పెడితే రేటు పెరిగిద్ది, ఒక సంవత్సరం స్టాక్ పెడితే లాస్ కూడా అవుతాయి. అలా యావరేజ్ వెయిట్ చూసుకో, ఆ పంటకి ఎంత ధర వస్తుంది అనేది చూసుకో. సపోజ్ స్టార్టింగ్ 1800 అవుతుంది, లాస్ట్కి 2200 అవుతుంది అంటే మధ్యస్థంగా 2000 వచ్చిందను యావరేజ్ చూసుకుంటే. అలా 4 సంవత్సరాలు చూసుకుంటే నీకు ఒక ధర నిర్ధారణ అయింది, ఏ 1900, 2000, 1800 నిర్ధారణ అయింది. ఆ ధర వస్తే చాలు అని సాటిస్ఫై కావాలి. ఆ ధర ఎంత టైంలో వస్తుంది? బేసిక్ కోతలు కోసిన రోజే ఆ ధర ఉంటే ఆ ధరకే అమ్మేసి, లేదు ఒక 10 రోజులు చూస్తే వస్తుంది అని అనిపించింది అనుకో, నీకు మార్కెట్లో పంట దిగుబడులు వచ్చినప్పుడు అకాల వర్షాలకు కొంత డ్యామేజ్ అవుతుంటాయి, వేరే ప్రతికూల పరిస్థితుల ద్వారా ఈల్డింగ్ పడిపోతుంటుంది, మార్కెట్ మెటీరియల్ మార్కెట్లోకి వస్తుందని ట్రేడర్స్ వచ్చి కొనుగోలు చేయడం జరుగుతుంటుంది. వాళ్ళతో మాట్లాడినప్పుడు ఇలా మార్కెట్ విషయాల గురించి తెలుసుకున్నప్పుడు నీకు ఒక అవగాహన వచ్చింది. అప్పుడు నువ్వు స్టాక్ ఉంచాలన్నా అప్పటిదప్పుడు అమ్మేసుకుంటే బెటరా, నేను అనుకున్న ధర ఏ టైంలోకి వచ్చిందో చూసుకొని అంత ఆ టైం ఆ ధర రీచ్ కాంగలోనే నువ్వు ఇమీడియట్గా అమ్మేయాలి. చాలామంది రైతులు ఏం చేస్తారంటే, ఆశ, ఎవరైనా మనిషి అనేవాడికి ఆశ అనేది సహజం. చాలా మంది రైతులు ఎక్కువ ఏం చేస్తారంటే, ఒక వస్తువుని తను పండించిన పంటకి ధర పెరుగుతుందంటే కనుక ఎంత ధర పెరిగిద్ది అనేది ఆలోచించకుండా 10% పెరుగుతుందా, 20% పెరుగుతుందా, 40% పెరుగుతుందా, 50% పెరుగుతుందా అలా చూసుకోకుండా ఎంత పెరిగినా కానీ ఇంకా తృప్తి రాకుండా ఇంకా వచ్చింది ఇంకా వచ్చింది అని వెయిట్ చేస్తుంటారు. ఇంకా పెరిగిద్ది ఇంకా పెరిగిద్ది ఇంకా పెరిగిద్ది అని వెయిట్ చేస్తుంటారు. అది తప్పు. నీకు మానసిక సంతృప్త స్థాయి అనేది ఒకటి రికగ్నైజ్ చేసుకోవాలి. నేను ఈ పంటకి ఇంత పెట్టుబడి పెట్టాను, నాకు ఈ ధర వస్తే చాలు అని ఒక సంతృప్త స్థాయి ధరని నిర్ణయించుకొని నీ అంతటి నువ్వే ఆ ధరకి ఒక 50 రూపాయలు అటు ఇటు దగ్గరకు వచ్చినా కానీ ఇక వచ్చే అవకాశం ఉంది లేదు అనే ఆలోచన ఉన్నప్పుడు నువ్వు అనుకున్న ధరకి సపోజ్ 2000 అనుకున్నావు అనుకో, 1950 దాకా వచ్చిందని అనుకో, ఆ 50 రూపాయలు వదిలేసి 1950కి సేల్ చేసి, లేదు అనుకోలేదు 2000 అనుకున్నావు 2000కి వచ్చేసింది అనగానే ఆ రోజుకి ఆ రోజు అమ్మేసేయాలి. అలా మానసిక సంతృప్త స్థాయి అనేది ధర నిర్ధారణలో ఖచ్చితంగా పాటించినప్పుడు organic వ్యవసాయంలో 100కు 100% సక్సెస్ రేటు. కాబట్టి రైతులు నేను చెప్పిన ఈ విషయాలన్నీ కూడా organic farming చేయాలనుకున్న వాళ్ళు, మన విధానాలను పాటించాలనుకున్న వాళ్ళు ఈ ప్రిన్సిపల్స్ని ఖచ్చితంగా నువ్వు మెయింటైన్ చేసినప్పుడే నువ్వు సక్సెస్ కాగలుగుతావు. కాబట్టి సేంద్రీయ వ్యవసాయం చేయాలనుకున్న రైతులు మన ఛానల్ చూసేవాళ్ళు ఈ విషయాలపై ఆలోచన చేసి నెక్స్ట్ పంటకి ఈ విధానాలను అవలంబించడానికి ప్రయత్నిస్తారని ఆకాంక్షిస్తున్నాను. Organic chilli trading యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ చూసి సేంద్రీయ వ్యవసాయం చేయాలనుకునే రైతులు ఎవరైనా ఈ సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే బుక్కు, ఈ పుస్తకాన్ని నేను నా స్వీయ అనుభవంతో రచించాను. ఈ బుక్కుని మీ దగ్గర పెట్టుకొని వ్యవసాయం చేయటం చాలా సులభతరంగా ఉంటుంది. కావున ఈ పుస్తకం కావాల్సిన రైతులు ఎవరైనా కానీ మన organic chilli trading యూట్యూబ్ ఛానల్లో ప్రతి వీడియోలోనూ కింద స్క్రోలింగ్లో మన ఆఫీస్ నంబర్స్ ఇవ్వటం జరుగుతుంది. ఆ ఆఫీస్ నంబర్స్ని కాంటాక్ట్ అయ్యి ఆర్డర్స్ పెట్టుకోండి. ఈ బుక్కు మీరు చేసే వ్యవసాయాన్ని 50% నుంచి 70% వరకు సులభతరం చేసిద్ది. ఈ బుక్ని ఇంట్లో ఉండటం వల్ల ఈ వ్యవసాయం చాలా సులభతరంగా ఈజీ మెథడ్స్ అన్నీ కూడా తెలుసుకొని సులభంగా వ్యవసాయం చేసుకోవచ్చు. రైతు మిత్రులకి ధన్యవాదాలు.